నుండి కృష్ణా జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శిగా బత్తిన హరిరామ్ గారు జనసేన క్యాడర్కి ఎంత బాగా ఉపయోగపడ్డారనేది ప్రతి ఒక్కరూ తెలుసు. నష్టాలు కష్టాలు భరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పెడన నియోజకవర్గంలో ఒక బత్తిన హరిరామ్ గారి. ఏ టైంలో ఫోన్ చేసినా, ఏ ఒక్క జన సైనికుడికి ఏ ఇబ్బంది వచ్చినా ఆయన వెంటనే స్పందించి దాన్ని పరిష్కరించే విధంగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి బత్తిన హరిరామ్ గారు. మరి ఈరోజు ఆయన విదేశాలకు వెళ్ళి మరి మన స్వస్థలానికి వచ్చిన సందర్భంగా మన గూడూరు జన సైనికులంతా కలిసి మరి ఇవాళ చిన్న ఒక కార్యక్రమంగా చేయడం అంటే ఆయన మీద అభిమానంతో చేయడం చాలా అదృష్టంగా భావించాలి. అలాగే పెడన నియోజకవర్గం నుండి బత్తిన హరిరామ్ గారికి మరి మన పార్టీ అధిష్టానం గుర్తించి మంచి ఉన్నతమైన పదవిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై.